Welcome to Ramya tarot reading. ఈరోజు అయితే మీరు Hanuman యొక్క ఆశీర్వాదాలు పొందాలనుకుంటున్నారు, అలాగే మీరు అనుకున్నది సాధించడానికి Hanuman యొక్క మార్గదర్శకాలని వీడియోలో అయితే నేను చెప్తాను. కెరీర్ పరంగా, అలాగే ఎడ్యుకేషన్ పరంగా, బిజినెస్ పరంగా, లవ్ రిలేషన్షిప్స్ పరంగా ఏదైనా సరే ప్రతి దానికి ఆయన దగ్గర అయితే సొల్యూషన్స్ ఉంటుంది. మనం భక్తితో ఆయనని నమ్మి ఇరవై ఒక్క రోజులు ఆయన మంత్రాన్ని పఠించి మన కోరికను చెప్పుకున్నట్లయితే మనం అనుకున్న దాన్ని అచీవ్ చేయడానికి ఆయన అయితే మనలో కాన్ఫిడెన్స్ని అయితే ఆయన ఇస్తారు. అలాగే మీకు ఏదన్నా ఒక ఎప్పటికైనా తీరని ఏదైనా కోరిక ఉంటే గాన ఆయన దగ్గరికి వెళ్ళి తమలపాకులలో జై శ్రీరామ్ అని చెప్పేసి రాసి ఆయనకి ఇష్టమైన సంఖ్య ఎన్నైతే అన్ని ఆ సంఖ్యకి సరిపడా తమలపాకుల పేరు రాసి దాన్ని మీరు మాలగా చేసి Hanumanకి అయితే అలంకరించండి. అలాగే దగ్గరలో ఉన్న Hanuman యొక్క Hanuman యొక్క టెంపుల్లో అయితే ఆ మాలని ఇవ్వండి. అలాగే ఇక్కడ మీకు లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఫైవ్ ఫేజెస్లో Hanuman యొక్క గైడెన్స్ ద్వారా మీరు ఆ ప్రాబ్లమ్స్ని, ఆ సిచ్యువేషన్స్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది అయితే నేను చెప్తాను. ఇక్కడ గైడెన్స్ ఫ్రమ్ Hanuman. ఇక్కడ ఏంటంటే మీరు మనీ పరంగా, ఫైనాన్షియల్ పరంగా ఏదైనా ఆర్థిక సమస్యలు ఏమైనా ఫేస్ చేస్తున్నట్టయితే ఇక్కడ మీకు Hanuman దగ్గర నుంచి అయితే ఒక గైడెన్స్ అయితే ఉంది. అదేంటంటే Hanuman is ఏంటంటే మీకు అసిస్ట్ చేస్తారు ఒక స్పిరిచువల్ విజ్డమ్కి, అలాగే ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండటానికి. తను ఏమంటున్నారంటే మీరు ఇప్పటి వరకు చాలా హార్డ్ వర్క్ చేశారు, ఆ హార్డ్ వర్క్కి తగ్గ స్టెబిలిటీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. దానికంటే ముందు మీరు మీరు ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో, బిజినెస్, జాబ్ ఏదైనా సరే దాని మీద టైం స్పెండ్ చేయండి, ఎక్కువ టైం స్పెండ్ చేయండి. అలాగే తెలియని వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీ మీరు ఆల్రెడీ చేస్తున్న దగ్గర వేరే వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు సీనియర్స్ అని, లేకపోతే మీకు సపోర్ట్ చేసేవాళ్ళు, ఇలా ఎవరైనా సరే వాళ్ళ దగ్గర గైడెన్స్ తీసుకోండి. ఎలా చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి గైడెన్స్ తీసుకొని దాన్ని బట్టి ఒక గురువు దగ్గర నేర్చుకోవడం అనమాట. అంటే మీకు ఏది తెలియకపోయినా సరే తెలుసుకోండి. తెలుసుకొని దాన్ని బట్టి మీరు ఆ స్టే బిజినెస్లో కానీ కెరీర్ పరంగా కానీ స్టెబిలిటీని అయితే గెయిన్ చేయగలుగుతారు. ఇక్కడ వర్క్ బిజినెస్ దగ్గర గురించి అయితే తెలుసుకుందాం. అంటే ఏంటంటే వర్క్ పరంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా డిఫికల్టీని అయితే ఫేస్ చేస్తున్నారు బిజినెస్లో కానీ దేనైనా సరే ఒక కష్టతరమైన ఫేస్ అనమాట. దాని నుంచి బయటపడడానికి ఏంటంటే మీ మీద మీరు నమ్మకాన్ని ఉంచండి. అలాగే ఇది ఇప్పుడున్న సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోతుంది. ఇప్పుడంటే ఇప్పుడు దాకా మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో ఆ సిచ్యువేషన్స్ అనేది ఎండ్ అయిపోతుంది. ఎండ్ అయిపోయి ఒక అన్ఎక్స్పెక్టెడ్ పాజిటివ్ చేంజ్ అయితే మీరు మీ కెరీర్ పరంగా, బిజినెస్ పరంగా, వర్క్ పరంగా అయితే చూస్తారు. ఎప్పటి నుంచో ఒకవేళ మీరు జాబ్ కోసం ఎదురు చూస్తున్నట్టయితే కనుక మీరు మంచిగా మీ ఎడ్యుకేషన్స్, మీ స్కిల్స్, అలాగా రెజ్యూమ్స్ మంచిగా ప్రిపేర్ చేసుకొని దాన్ని జాబ్ లేటెస్ట్ జాబ్స్కి అప్లై చేసుకోండి. లేదా మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటుంటే ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఆ బిజినెస్కి ఆల్రెడీ బయట సొసైటీలో నిలబడిన వాళ్ళు ఎలా చేశారు, ఏంటి, వాళ్ళు ఎలా ఎలా బిజినెస్ రన్ చేస్తున్నారు అని ఒక అనాలిసిస్ తీసుకోండి. లేకపోతే ఒక సర్వే లాగా మ్యాటర్ని అంతా గ్యాదర్ చేయండి. దాన్ని బట్టి మీరు ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా అయితే మీరు ఆ బిజినెస్లో నిలబడగలుగుతారు, ఎలా అయితే మీరు ప్రాఫిట్స్ గెయిన్ చేయగలుగుతారు, ఇలా ఒక అనాలిసిస్ చేసుకొని దాన్ని బట్టి ఆ బిజినెస్లోకి ఎంటర్ అవ్వండి. ఏది ఆలో అంటే బిజినెస్ అనుకోగానే వెంటనే మనీ ఇన్వెస్ట్మెంట్ చేసేయొద్దు. దానివల్ల డిఫికల్టీస్ ఏంటి, ఫ్యూచర్లో ఎటువంటి డిఫికల్టీస్ ఏమైనా ఫేస్ చేయాల్సి వస్తుందా, లేకపోతే ఆ మనీ పెట్టడం వల్ల మనం అనుకున్న మార్జిన్స్ మనకు వస్తాయా, మనం అనుకున్న మనీ మనకు వస్తుందా అని అన్ని రకాలుగా అన్ని విధాలుగా మీరు అయితే క్యాల్కులేట్ చేసుకొని ఫ్యాక్ట్స్ అనమాట, ఫ్యాక్ట్స్ మాత్రమే రాసుకోండి. ఇది అవుతుంది, ఇది అవ్వదు. మనం ఎంత ఏ బిజినెస్ అయినా ఏ వర్క్ అయినా సరే మనం మనకి రాయల్టీగా ఉండటం ఇంపార్టెంట్. అలాగే మనం నిజాయితీగా కష్టపడితే మాత్రమే మనకి సక్సెస్ అనేది వస్తుంది. ఇన్ కేస్ సక్సెస్ కోసం అని చెప్పి ఎటువంటి నెగిటివ్ స్టెప్స్ తీసుకోకండి. ఎందుకంటే నెగిటివ్ స్టెప్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ వస్తున్నట్టే ఉంటుంది, కానీ నిజానికి అది సక్సెస్ కాదు. ఏదో మినిట్లో డౌన్ఫాల్ అయిపోవాల్సి వస్తుంది, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఎంత కష్టమైనా సరే మీ రాయల్టీని, మీ క్యారెక్టర్ని ఎవరి కోసం వదులుకోవద్దు. మీరు వర్క్ చేస్తూ ఇంతకాలం ఎలా వర్క్ చేస్తారో అలాగే మీరు మీ వర్క్ మీద మీ మీద నమ్మకం పెట్టుకోండి. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఖచ్చితంగా మీరు మీ బిజినెస్లో, వర్క్లో, అలాగే కెరీర్ పరంగా, జాబ్ పరంగా ఏదైనా సరే ఫైనాన్షియల్గా మీకు ఏదైతే స్టెబిలిటీ వస్తుందో దానిలో అయితే మీరు సక్సెస్ని గెయిన్ చేస్తారు. ఇక్కడ ఎడ్యుకేషన్ అంటే మీరు ప్రజెంట్ ఉన్న స్టడీని అలాగే కోర్స్ని కానీ మీరు చాలా ఎంజాయ్ చేస్తూ చదువుకుంటున్నారు. అలాగే ఇంకా మీరు మంచి మంచి ర్యాంక్స్ తెచ్చుకొని మంచి టాప్ కాలేజెస్లో జాయిన్ అయ్యి మంచి స్టడీస్ పరంగా మంచి టాప్లో ఉండాలనుకుంటే సరస్వతి అమ్మవారికి అలాగే Hanumanకి అయితే మీరు పూజ చేసుకోండి. మీకు ప్రజెంట్ ఉన్న Hanuman నుంచి గైడెన్స్ అయితే మెడిటేషన్, అలాగే సైకాలజీకి సంబంధించిన కోర్సెస్, టీచర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఫ్యూచర్కి వస్తే ఇప్పుడు వరకు మీరు ఫ్యూచర్ గురించి బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలాగే రేపేమవుతుంది, అలాగా ఏంటి, ఈ సిచ్యువేషన్స్ ఇప్పుడే ఎలా ఉన్నాయి, రేపొద్దున ఎలా హ్యాండిల్ చేయాలి అని చెప్పేసి అయితే మీరు యాంగ్జైటీ ఫీల్ అవ్వద్దు. అలాగే టెన్షన్ కూడా పెట్టుకోవద్దు. నియర్ ఫ్యూచర్లో చాలా చాలా మంచి సక్సెస్ని, ఫైనాన్షియల్గా స్టెబిలిటీని, ఎడ్యుకేషన్ పరంగా మంచి రిజల్ట్ని, ఫైనాన్షియల్ పరంగా మీకు అనుకున్నది అంటే ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఇల్లు కట్టుకుంటారు, లోన్ కోసం చూసిన వారికి లోన్ వస్తుంది, అప్పులు తీర్చాలనుకున్న వాళ్ళు అప్పులు తీర్చేస్తారు, ఎవరి దగ్గరైనా మనీ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అవి వచ్చేస్తాయి. అలాగే ఎవరికైనా మీరు ఇన్ కేస్ మీరు ఎవరికైనా ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయండి. ఇక మీకు Hanuman యొక్క కటాక్షం కోసం ఇరవై ఒక్క రోజుల పాటు ఒక రెడీమే అయితే స్పిరిచువల్ రిచువల్స్ అయితే నేను మీకు షేర్ చేస్తాను. అదేంటంటే ఇరవై ఒక్క కాన్సిక్యూటివ్ డేస్ అనమాట. అంటే ఈరోజు శుక్రవారం చేస్తే నెక్స్ట్ ఆదివారం చేయాలి, మధ్యలో ఒక రోజు గ్యాప్ ఇచ్చుకొని మీరైతే Hanumanకి నమస్కరించుకొని ఒక మంత్రాన్ని అయితే నేను చెప్తాను. అది Hanuman మంత్రం అనమాట. ఆ మంత్రాన్ని మీరు చదువుకోండి. అదేంటంటే మనోజావం మరుతాతుల్య వేగన్ జితేంద్రియం బుద్ధి బుద్ధిమాతం వరిష్టం వాతం అజం వరా వనారహయుత ముక్తల్యం శ్రీరామదూతం శ్రాస్తానమామి. ఈ మంత్రం అయితే twenty one days consecutive days అయితే మీరు Hanumanకి నమస్కరించుకొని మీ సంకల్పం చెప్పుకొని ఇది మాకు నెరవేరేలా చూడు, కెరీర్ కెరీర్ పరంగా సక్సెస్నివి, జాబ్ పరంగా మంచి రిజల్ట్నివి, మంచి ప్రమోషన్ ఇవి, లేదా బిజినెస్ పరంగా నువ్వు మంచి ప్రాఫిట్స్ని గెయిన్ చేయాలి, రిలేషన్షిప్ పరంగా నాకు మంచి పార్ట్నర్ లైఫ్ పార్ట్నర్ కావాలి, లేదు మీరు ఏ కోరికన్నా సరే మీ కోరికని Hanumanకి చెప్పుకొని ఇరవై ఒక్క రోజులు కాన్సిక్యూటివ్ డేస్ అయితే ఈ మంత్రాన్ని జపించుకోండి. మీరైతే ఈ మంత్రాన్ని జపించుకున్న తర్వాత ఆయన దగ్గరలో ఉన్న ఏదో ఒక రోజు దగ్గరలో ఉన్న Hanuman టెంపుల్కి కానీ సరస్వతీదేవి టెంపుల్స్ కానీ వెళ్ళి దర్శనం చేసుకొని రండి. ఇలాంటి మరిన్ని గైడెన్స్ కోసం, అలాగే కెరీర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, లేకపోతే ఏదన్నా బిజినెస్ పరంగా ఎటువంటి తెలుసుకోవాలనుకున్న ఎటువంటి పరిహారాలు కానీ ఏమన్నా తెలుసుకోవాలనుకున్నా సరే నాకు వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని పాజిటివ్ వీడియోస్ కోసం, అలాగే మరిన్ని future reading, present career predictions కోసం అయితే నాకు వాట్సాప్ చేయండి. ఇలాంటి మరిన్ని ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాజిటివ్ క్లైమ్ని క్లెయిమ్ చేసుకోవడానికి జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. Thank you for watching.